Hey hi Andariki, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం మామూలుగా ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా వంటల్లో కానీ, మనం తలకి పెట్టుకోవాలన్నా ఏమైనా సరే, ఆ ఆయిల్ మరకలు ఒక్కొక్కసారి హ్యాండ్ వాష్ చేసుకున్నా అంత ఈజీగా పోదు. దానికి ఒక మంచి టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ మరకలు ఉన్నప్పుడు హ్యాండ్ వాష్తో అలా చేయకుండా ఏదన్నా బియ్య పిండి, మైదా పిండి లాంటిది కొంచెం ఇలా చిటికెడు తీసుకొని ఇలా చేయి మొత్తం ఒకసారి నీట్గా రబ్ చేసుకున్నారనుకోండి, దానికి ఆయిల్ మరకలు కూడా వచ్చేస్తుంది. అలానే కొంచెం హ్యాండ్స్ స్క్రబ్ అయినట్టు కూడా ఉంటుంది. ఒక్కసారి ఇలా యూజ్ చేసి నార్మల్ హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. వాటర్తోనే మనం హ్యాండ్ వాష్ కూడా యూజ్ చేయక్కర్లేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. లేదు ఇంకా మీకు ఆ ఫీల్ ఉండదు అనుకుంటే కొద్దిగా హ్యాండ్ వాష్ చేసుకొని హ్యాండ్ వాష్ చేయండి. సూపర్ టిప్ కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి చేతులు తుడుచుకొని చూపిస్తున్నాను, ఆయిల్ మరకలు అనేది లేదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.